ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా నమస్కారం. ముఖ్యంగా నిన్న వైసీపీ నాయకులు ex ZPTC market ex chairman Prahlada గారు నా గురించి మాట్లాడడం జరిగింది. నేను భూ కబ్జా చేశానని మాట్లాడడం జరిగింది. విషయమైతే మాకు 1954లో డీఫామ్ పట్టా కలదు. మాకు సుమారు 70 సంవత్సరాల నుంచి ఈ భూమిని సాగు చేసుకుంటున్నాం. అందులో బోర్ వేసాం, మామిడి చెట్లు ఉన్నాయి, సర్వీస్ ఉంది. ఈరోజు అది కబ్జా అంటున్నారు, కానీ వాస్తవం అది కబ్జా కాదు, మా సొంతం, మా పిత్రాజితం. అదేవిధంగా మా అవ్వ డెత్ సర్టిఫికెట్, మీటర్ ఉంది, మీటర్ మా అవ్వ పేరు మీదే ఉంది. ఇది నా పేరు మీద కూడా తీసుకోవడం జరిగింది. ఇది కబ్జా అంటున్నారు. నిజంగా అయితే కబ్జా చేసి ఏది ఉందో నేను చెప్పగలుగుతాను. ఈ భూమి అయితే పక్కా మా సెటిల్మెంట్ భూమి, 54 తర్వాత వచ్చింది మా సెటిల్మెంట్ భూమి కాబట్టి ఇది వాస్తవంగా మా భూమి. వాళ్ళకి ఏమన్నా ఉంటే ఇప్పుడు కాంగ్రెస్ పీరియడ్లో రెండు పర్యాలు కాంగ్రెస్ ఉన్నది, ఒక పర్యాయం వైసీపీ ఉన్నది. ఆ రోజు అబ్జెక్షన్ చేసేది, ఆ రోజు చేయలేదు. ఈరోజు 2006లో ఒకసారి స్కూల్ కావాలని తహసీల్దార్ దగ్గర వెళ్ళారు వీరంతా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఆ రోజు తహసీల్దార్ క్లుప్తంగా చెప్పారు, అయ్యా దాంట్లో పట్టా ఉంది, ఆ భూమికి వాళ్ళ అనుభవంలో ఉంది, దాన్ని ఇచ్చే కాదు అని చెప్పడం జరిగింది. ఈరోజు అది కబ్జా అంటూ చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇంకొకటి, బైపాస్ పక్కన ఎందుకు మామిడి చెట్లు ఉన్నాయి, బోరు కలదు ఈ భూమికి. ఇంకో విషయం ఏమిటంటే బైపాస్ పక్కన భూ కబ్జా చేశాననేసి 337లో 3 సర్వే నెంబర్. ఆ భూమి ప్రభుత్వ భూమి. నేను సుమారు ఆ భూమిని సుమారు 30 సంవత్సరాలు నేను సాగు చేసుకుంటున్నాను. దానికి సంబంధించి కూడా నా దగ్గర ఉన్నది. ఇది చెరువు పొరంబోకిన్నారు. ఇది ఖచ్చితంగా చెరువు పొరంబోకి కాదు, సబ్ డివిజన్ చేయడం జరిగింది. 16 సెంట్లు సబ్ డివిజన్ చేయడం జరిగింది. ఇది కోర్టులో కూడా, కోర్టులో నేను మార్కెట్ వాల్యూకి ఇవ్వాల్సిగా కోర్టులో కూడా వేయడం జరిగింది ఈ భూమి. ఇదైతే పక్కా సెటిల్మెంట్ భూమేగా. ఇది మేము కోర్టులో వేసి మేము మార్కెట్ వాల్యూ తీసుకోవడానికి మేము ఆల్రెడీ కోర్టులో ఉంది కాబట్టి దీని గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. వైసీపీ వాళ్ళు భూ కబ్జా, ఈ భూమిని కబ్జా చేసేదానికి వాళ్ళు ప్రయత్నించడం గంగవరం పోలీస్ స్టేషన్ వారు కూడా కంప్లీట్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు ఒక కాపీ ఇస్తాను.
ఇంకొకటి, ఇవన్నీ ప్రహ్లాద్ గారికి ఒకటే చెప్తున్నా, అయ్యా మా సెటిల్మెంట్ భూమికి నువ్వు కబ్జా అంటున్నావు, మీ కబ్జాలో నేను తెలుస్తాను. మీ వైసీపీ వాళ్ళు సుమారు 319లో సర్వే నెంబర్ 319లో చంద్రమ్మ ప్రజెంట్ గంగవరం పంచాయతీ సర్పంచ్ గారు ఇది పొజిషన్ సర్టిఫికెట్ ఇచ్చారు. ఇది భూ కబ్జా ఇచ్చేశారు. నెక్స్ట్ వైస్ సర్పంచ్ మంజునాథ్ రెడ్డి గారు వాళ్ళమ్మ గౌరమ్మ మున్రెడ్డి వాళ్ళపైన కూడా పట్టా ఇవ్వడం జరిగింది. సర్వే నెంబర్ 319. ఇవన్నీ కూడా ఒకే సర్వే నెంబర్ 12 మందికి ఇచ్చారు. అందులో వాళ్ళ పిన్నమ్మకి, మంజునాథ్ రెడ్డి వాళ్ళ పిన్నమ్మ, వైస్ సర్పంచ్ వాళ్ళ పిన్నమ్మ పేరు కూడా ఈశ్వరమ్మ శ్రీనివాసులు రెడ్డి, వాళ్ళ మీద కూడా పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గంగవరం ఎంపీటీసీ వాళ్ళ భర్త అక్క వల్లమ్మ వాళ్ళపైన కూడా పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గంగవరం ఎంపీటీసీ వాళ్ళ చెల్లులు మునీశ్వరమ్మ వారి మీద కూడా పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. నేను చెప్పేది ఏమంటే, ఇది నాయన భూ కబ్జా అంటే మేం కాదు భూ కబ్జా చేసింది, మీ నాయకులు, మీ కార్యకర్తలు. ఇది మీ కార్యకర్తలకి మీ కబ్జా చేయించింది కాదా అంటున్నా. అదేవిధంగా 307 సర్వే నెంబర్, 314 సర్వే నెంబర్ వేసి 304లో 314లో రుద్రభూమి కలదు. ఆ రుద్రభూమిని శ్మశాన పురముకది, దాన్ని హద్దులు పెట్టి MPDO office, MRO office survey number వేయడం జరిగింది. ఇది కబ్జా. ఇది నాయన మీ సర్పంచ్, ప్రజెంట్ సర్పంచ్ కబ్జా చేసి కొడుక్కి దాన విక్రయం చేసింది. ఆ ఎర్ర బంకుండేదే. దీని గురించి చెప్పాల్సిన విషయం ఉంది. ఇది కబ్జా అంటారు, మేం కాదు కబ్జా చేసింది. అదేవిధంగా 336లో లాస్ట్లో దారి కోసము దాని యొక్క దాంట్లో ఏదో సంథింగ్ జరిగింది అన్నారు. అయ్యా, ఆ చిగురాసుల చెరువు పోయే దారి అది, మే గంగ పండుగ చేస్తే జల్జికి మేము అదే దారిలో పోవాలా. అదేవిధంగా వాల్మీకులు సుమారు 50 కులాలు ఉన్నాయి, కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలు కూడా శ్మశానపురము కూడా అదే రూట్లో పోవాలా. ఈ భూమి కోసం మేము గొడవపడి ఈరోజు ఆ దారి తెచ్చుకుంటే, 30 ఏళ్ళ దారి తెచ్చుకుంటే దాన్ని వాళ్ళ దగ్గర నేను డబ్బు తీసుకున్నానంట. వాళ్ళు భూమి ఇచ్చి వాళ్ళు డబ్బులు కూడా ఇస్తారా? ఒకసారి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అదేవిధంగా ఈరోజు ఒకటే చెప్తున్నా తహసీల్దార్ గారికి, అయ్యా ఇది నాయన కబ్జా అంటే నా భూమి కాదు కబ్జా, కబ్జా నేను వారసత్వంగా పెట్టుకుంటున్నా, వారసత్వంగా ఉంది, నా కోర్టులో ఉన్నది ఒక భూమి, ఒక భూమి మన సాగులో ఉన్నది. నీకు ఏమన్నా ఉంటే నువ్వు తహసీల్దార్ని అడుగు. నీకు ముందే సుమారు 2006లోనే తహసీల్దార్ గారు చెప్పారు మీకు, అయ్యా అది పట్టా భూమి, దాంట్లో ఇచ్చే కాదు, స్కూల్కి కావాలంటే ఇచ్చే కాదని ఆ రోజు చెప్పడం జరిగింది. ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆలోచన చేసుకొని చేసేస్తాను. అందరికి thanks.
నిన్నటి రోజు వైసీపీ కార్యాలయంలో మా వైసీపీ దళిత సోదరులు మాట్లాడుతూ, మేమేదో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ కార్యకర్తలపైన కావచ్చు, నాయకులపైన కావచ్చు అక్రమ కేసులు బనాయిస్తున్నాం అనేసి చెప్పడం జరిగింది. దయచేసి ప్రజలకు మీరు వాస్తవాలు చెప్తే బాగుంటుంది అనేది నా విన్నపము. ఎందుకంటే గడిచిన 2019-24 మధ్యలో వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ నాయకులు అక్రమ కేసులు బనాయించినారా? గడిచిన ఇప్పుడు 2024-26 మధ్యలో టీడీపీ నాయకులు అక్రమ కేసులు బనాయించినారనేది పోలీస్ స్టేషన్లో పోలీసులను అడిగితే వాళ్ళే వాస్తవాలు చెప్పేస్తారు. ఇప్పటికీ కూటమి ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు గడిచింది. ఈ 20 నెలల్లో వైసీపీ నాయకులపైన కార్యకర్తలపైన ఎన్ని కేసులు నమోదైనాయి? అదేవిధంగా 2019 ఇంకా 21 మధ్యలో 20 నెలల మధ్యలో వైసీపీ నాయకులు టీడీపీ కార్యకర్తలపైన ఎంతమంది కేసులు పెట్టినారనేది మీరు వెళ్ళి విచారించుకుంటే తెలిసిపోతుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని మాట్లాడితే బాగుంటుందన్నది నా విన్నపము. అలాగే నిన్నటి రోజు జరవారిపల్లిలో టీడీపీ కార్యకర్తలు టీడీపీ నాయకులు ప్రోద్బలంతో గంగవరం పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేస్తున్నారనే ఆరోపణ చేయడం జరిగింది. అది పూర్తిగా అవాస్తవము. ఎందుకంటే మీ ప్రభుత్వంలో 2019లో జరవారిపల్లిలో వాళ్ళు ల్యాండ్ సమస్య విషయంగా వాళ్ళు పోలీస్ స్టేషన్కి పోతే వాళ్ళు ఇరువురు గొడవలు పడుకొని వెళ్తే ఆ గొడవల్లో వీళ్ళపైన ఎవరైతే జరారుపల్లి వాసులపైన ఆరోపణలు చేశారో వాళ్ళపైన వాళ్ళ కుటుంబం 7 మంది పైన ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే, ఈ ఎఫ్ఐఆర్ నమోదైన వెంటనే వాళ్ళ కుటుంబం మొత్తం ఊరు వదిలి వెళ్ళి ఎక్కడెక్కడో తలదాచుకొని వాళ్ళకి కోర్టులకు వెళ్ళి బెయిల్ తెచ్చుకున్న తర్వాత వాళ్ళ ఊర్లోకి రావడం జరిగింది. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వీళ్ళు వాళ్ళపైన దౌర్జన్యం చేసినారు, వైసీపీ నాయకుల పైన అంటున్నారు. అది పూర్తిగా అవాస్తవము. ఎందుకంటే అతను ఇక్కడే ఉన్నాడు. ఈ కూటమి ప్రభుత్వంలో వాళ్ళు భూ సమస్యల వల్ల గొడవలు జరిగినాయి తప్ప పార్టీ పరంగా పార్టీ విషయంగా ఏ కార్యకర్తలపైన టీడీపీ నాయకులు కేసులు నమోదు చేయడం లేదు. మొన్న రీసెంట్గా జరిగిన గొడవల్లో కూడా ఆ భూమి తగాదాలు వస్తే ఆ భూమి తగాదాల్లో గొడవలు జరిగితే ఆ భూ సమస్యల వల్లే వాళ్ళు కేసులు కట్టుకున్నారు తప్ప
మీడియాకు చూపించి ఆన్ చేసే.
ఇంకా ఉంది.
ఈ విధంగా వాళ్ళ భూ సమస్యల వల్ల ఇరు కుటుంబాల మధ్యలో జరిగిన గొడవల వల్ల వాళ్ళు కేసులు నమోదు చేసుకున్నారు తప్ప పార్టీకి సంబంధం లేదు. పార్టీ వ్యక్తులుగా మేము ఎక్కడ కానీ వాళ్ళపైన ఎఫ్ఐఆర్ చేయమని మా నాయకులు ఎక్కడ చెప్పలేదు. దయచేసి ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే గడిచిన ప్రభుత్వంలో ఎక్కడెక్కడ ఎంతమంది టీడీపీ నాయకులపైన కేసులు నమోదైనది కూడా మీకు అందరికీ తెలుసు. మేము ఎవరిని భయభ్రాంతులకు గురి చేయడం లేదు. ఇంతకుముందు 2019 నుంచి 24 మధ్యలో ఎవరైనా సరే వాళ్ళ హక్కుల కోసము వాళ్ళ ఏదైనా సరే విషయాలు చెప్పుకోవాలంటే రోడ్ల పైకి వచ్చి రోడ్ల పైన వాళ్ళు సొంతంగా చెప్పుకునే అవకాశం కల్పించకుండా వాళ్ళని హౌస్ అరెస్టులు చేసి సంఘాల వాళ్ళని కావచ్చు, ఉద్యోగస్తులను కావచ్చు, రాజకీయ పార్టీలను కావచ్చు, ఎవరిని రోడ్లపైకి రానివ్వకుండా హౌస్ అరెస్టులు చేసి అక్రమ కేసులు బనాయించిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అనేది గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను తెలియజేస్తాను. కూటమి ప్రభుత్వంలో ఒక టీడీపీ కార్యకర్త వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య మీద తెలుసో తెలియకుండానో తప్పుడుగా మాట్లాడిన దానివల్ల ఈ కూటమి ప్రభుత్వంలోని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చర్యలు తీసుకొని టీడీపీ కార్యకర్త అయినా సరే ఆయన్ని జైలుకు పంపించిన ఘనత ఈ టీడీపీ కుటుంబానికి, ఈ కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నా. దయచేసి మీరు మాట్లాడే ముందు ఏవైనా సరే వాస్తవాలు తెలుసుకొని వాస్తవాలు ప్రజలకు వివరిస్తే ప్రజలు కూడా అర్థం చేసుకుంటారని నేను మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.